శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 3వ అధ్యాయం కర్మయోగంలోని 14, 15 శ్లోకాలు. శ్రీ భగవాన్ ఉవాచ అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. భావం: ప్రాణులన్నీయు అన్నము నుండి జన్మించును. అన్నోత్పత్తి వర్షము వలన ఏర్పడును. యజ్ఞముల వలన వర్షములు కురియును. విహిత కర్మలు యజ్ఞములకు మూలములు. వేదములు విహిత కర్మలకు మూలములు. వేదములు నిత్యుడైన పరమాత్మ నుండి ఉద్భవించినవని తెలుసుకొనుము. అందువలన సర్వవ్యాపియు అయ్యుండిన అయిన పరమాత్మ సర్వదా యజ్ఞములయందే ప్రతిష్ఠితుడై ఉన్నాడు. ఈ శ్లోక వివరణ: ప్రాణులు అన్నీ అన్నం నుండి జన్మిస్తున్నాయి. అన్నము వర్షం వలన ఉత్పత్తి అవుతూ ఉంది. వర్షములు యజ్ఞములు చేయడం వలన కురుస్తూ ఉన్నాయి. చేయవలసిన పనులు అంటే హోమములు మరియు కర్మలు యజ్ఞములకు మూలము. ఆ చేయవలసిన పనులన్నీ వేదములలో చెప్పబడ్డాయి. వేదములకు మూలం పరమాత్మ. ఆ పరమాత్మ సర్వవ్యాపి, అందరిలోనూ ఉన్నాడు. మానవుడు చేసే అన్ని కర్మలలోనూ స్థిరంగా ఉన్నాడు. మనం సుఖంగా, క్షేమంగా, ఆరోగ్యంగా బతకాలి అంటే మనకి ప్రాణవాయువు కావాలి. ప్రాణవాయువు కావాలి అంటే చెట్లు ఉండాలి. అది ప్రకృతి ధర్మం. మనకి ఆహారం కావాలి అంటే వర్షము, వర్షమునకు మేఘాలు కావాలి, అంటే యజ్ఞము. ఆ యజ్ఞముల వేదములలో చెప్పబడ్డాయి. ఆ వేదములే పరమాత్మ స్వరూపము. కాబట్టి మనం ప్రకృతి సమతుల్యం పాటించాలి. అదే యజ్ఞము. ఆ యజ్ఞము ఈశ్వర స్వరూపమే. యజ్ఞం చేయడం ఈశ్వరుడిని ఆరాధించడమే. యజ్ఞము అంటే ప్రకృతిని పరిరక్షించడం, ప్రకృతి సమతుల్యం పాటించడం. కాబట్టి ప్రకృతిలో అన్నీ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నాయి. ప్రకృతి జోలికి పోనేకూడదు. ప్రకృతిని ప్రశాంతంగా ఉండనివ్వాలి. లేదంటే విధ్వంసాలు పుట్టుకొస్తాయి. అందులో ఏ ఒక్కటి దెబ్బతిన్నా సమతుల్యం దెబ్బతింటుంది అని గ్రహించాలి అని కృష్ణుడు వివరించాడు.